రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో పదహారవ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్‌భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
జలాలుద్దీన్ మాత్రం అతడి దగ్గరకు వెళ్ళి, నన్ను సరైన మార్గంలో నడిపించేందుకు సరైన చోటికి తీసుకుని వచ్చి నా కళ్ళు తెరిపించినందుకు మీకు రుణపడి ఉంటాను అని బండతడికి చెప్పడంతో వాడికదేమీ అర్థం కాక తలగోక్కుంటూ ఎద్దులను అదిలించి తన ప్రయాణం తిరిగి ప్రారంభించాడు. ఎద్దుల బండి దిగిన జలాలుద్దీన్ అలా నడిచి వెళ్ళి ఒక చెట్టు కిందున్న రాతి అరుగు మీద కూర్చొని తదేకంగా శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. అది చూసిన మహేష్ తోడరమల్తో సహా జలాలుద్దీన్ ముందుకు వెళ్ళి, ఏమైంది మహారాజా, దేని గురించి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు అని అడిగాడు. జలాలుద్దీన్ తల పైకెత్తి తోడరమల్ వైపు చూస్తూ, తోడరమల్ గారు, అసలు మన రాజ్యంలో ఏం జరుగుతుంది? మన రాజ్యంలో మొత్తం ఎన్ని రకాల పన్నులున్నాయి? అసలు ఈ జుట్టు పన్ను, ఇంటి కిటికీల పన్నేమిటి అని అడిగాడు. అది విని తోడరమల్ వినయంగా తల వంచి, మహారాజా, నేను మీకు ఈ విషయాలు ఎప్పుడో చెప్పాల్సిందే. కానీ ఆత్మీయుల మధ్య గొడవ సృష్టిస్తున్నానని నన్ను మీరు అపార్థం చేసుకుంటారేమో అని ఇన్ని రోజులు మీకు చెప్పలేదు. కానీ ఇప్పుడు చెప్పక తప్పటం లేదు. నిజమైన మహారాజు మీరే అయినప్పటికీ చిన్నప్పటినుంచి మీ సంరక్షణ బాధ్యతలు చూసుకుంటున్న బైరాంజీనే వాస్తవిక అధికారాలన్నీ చెలాయిస్తున్నాడు. మీకు చదవటం రాయటం తెలియదని దివాణం యొక్క జమా ఖర్చులన్నీ అతడే చూసుకుంటున్నాడు. ఒకప్పుడు ఎన్నో యుద్ధాల్లో పాల్గొని విజయాలు సాధించి మన తైమురిద్ సామ్రాజ్యాన్ని ఈ హిందుస్థాన్లో విస్తరింపచేసిన ఒకప్పటి బైరాంజీకి, భోగలాలసలో మునిగి పరిపాలన వ్యవస్థను నిర్లక్ష్యం చేస్తున్న ఇప్పటి బైరాంజీకి చాలా తేడా ఉంది మహారాజా. అతడొకప్పటిలా అధికారుల మీద అజమాయిషీ చేయకపోవడంతో అధికారులను ప్రశ్నించేవారు లేక వారిలో అవినీతి విపరీతంగా పెరిగిపోయింది. మనం అధికారికంగా భూమి శిస్తు, ఆస్తి పన్ను, వ్యాపారపు వస్తు పన్ను, మహమ్మదీయేతరుల మీద తీర్థయాత్ర పన్ను, ఒడంబడిక సంరక్షణ పన్ను మాత్రమే వసూలు చేస్తున్నాం. ఇలా అధికారుల మీద అజమాయిషీ తగ్గటం వల్ల స్థానిక అధికారులు సామాన్య ప్రజల నుండి మహారాజుగారి ఆజ్ఞ అని మీ పేరు చెప్పి వారిని బెదిరించి రకరకాల పన్నులు వసూలు చేస్తున్నారు. ఇవి చాలక లంచాలు తీసుకోవడం కూడా విపరీతంగా పెరిగిపోయింది. అధికారుల నుండి ఇలాంటి ఒత్తిడి భరించలేక ఇప్పటికే ఎన్నో పరిశ్రమలు దక్షిణ హిందుస్థాన్లో ఉన్న విజయనగర సామ్రాజ్యం ఇచ్చే సదుపాయాలకు ఆకర్షింపబడి అటువైపు తరలిపోయాయి. పరిశ్రమలు తరలిపోవడంతో నిరుద్యోగులుగా మారిన కొందరు స్థానికులు ఏం చేయాలో తెలియక బతకడం కోసం దారిదోపిడీలకు పాల్పడుతున్నారు. ఇలా మన రాజ్యంలో ఆదాయం తగ్గటంతో పన్నులు చెల్లించడం కష్టంగా మారింది.
కానీ అధికారులు మాత్రం ఆ ప్రజల మీద ఏమాత్రం కనికరం లేకుండా వారిని హింసించి మరీ పన్నులు వసూలు చేస్తున్నారు. ఈ విధానం పేదవారిని మరింత పేదవారిగా మార్చేస్తుంది. జలాలుద్దీన్ పరాయి దేశం వాడు కనుకనే ఇక్కడి ప్రజల కష్టసుఖాలను తెలుసుకోవడం లేదని మీ మీద ప్రజల్లో ఒక చెడు అభిప్రాయం కూడా మొదలైంది. ప్రజల్లో ఉన్న ఈ అసంతృప్తిని తిరుగుబాటుదారులు ఉపయోగించుకోకముందే మనం మారాలి మహారాజా. అధికారుల మధ్య నలిగిపోతున్న సామాన్య ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఎంతగానో ఉంది మహారాజా అని తన అభిప్రాయాన్ని చెప్పాడు. అది విన్న జలాలుద్దీన్, మన రాజ్యంలో నాకు తెలియకుండా ఇంత అవినీతి జరుగుతోందా? తోడరమల్ గారు చెప్పండి, మనం ఏం చేస్తే ఈ అవినీతిని అరికట్టగలం? ఏం చేస్తే మన రాజ్యంలోని ప్రజలు సుఖసంతోషాలతో జీవించేలా చేయగలం? మన బొక్కసానికి నష్టం రాకుండానే రాజ్యం యొక్క ఆదాయం పెరిగే మార్గమేమిటో చదువురాని నాకు కాస్త అర్థమయ్యేలా వివరించగలరా అని అడిగాడు. అప్పుడు తోడరమల్ ఒక్క క్షణం ఆలోచించి, దీనికొక మార్గముంది మహారాజా. కొన్నేళ్ల క్రితం ఫరీద్ తయారు చేసిన పాలనా విధానాలు పాటిస్తే తప్పకుండా మన రాజ్యం అభివృద్ధి సాధించగలుగుతుంది. వాటి గురించి చెప్పమంటారా మహారాజా అని అడిగాడు. ఫరీద్ పేరు వినగానే ఒక్క క్షణం ఉలిక్కిపడిన జలాలుద్దీన్ని చూసిన మహేష్, ఫరీదెవరు మహారాజా అని అడిగాడు. అప్పుడు జలాలుద్దీన్, నాక్కూడా అతడి గురించి పూర్తిగా తెలియదు. కానీ నా చిన్న వయసులో అతడు చేసిన దండయాత్రల వల్లే మా నాన్నగారైన నసీరుద్దీన్ సామ్రాజ్యం మొత్తం కోల్పోయి అనేక ఏళ్లపాటు దేశదిమ్మరిగా తిరగాల్సి వచ్చింది. అతడి వల్లే చివరకు దేశ బహిష్కరణకు గురై మా నాన్న హిందుస్థాన్ వదిలి పారిపోవాల్సి వచ్చిందని విన్నాను. నాక్కూడా అతడి గురించి తెలుసుకోవాలనుంది అనగానే, నాకతడి గురించి తెలిసిన విషయాలు చెప్పమంటారా మహారాజా అని తోడరమల్ అడిగాడు. అప్పుడు జలాలుద్దీన్ మరింత ఆసక్తిగా, నీకతడి గురించి ఏం తెలుసో అదంతా నాకు దయచేసి చెప్పు అని అడిగాడు. మహారాజుగారు చెప్పమని అంత ఆసక్తిగా అడగటంతో తనకు అత్యంత ఇష్టమైన ఆర్థికవేత్త, పరిపాలనా దక్షుడైన ఫరీద్ గురించి తోడరమల్ చెప్పడం ప్రారంభించగా మహేష్ కూడా అతని పక్కన కూర్చొని శ్రద్ధగా వినటం మొదలుపెట్టాడు. మీ తాతగారైన జహీరుద్దీన్ హిందుస్థాన్ మీద దండయాత్ర చేయాలని నిర్ణయించుకొని హిందుస్థాన్లో ప్రవేశించి ఆగ్రా పరిపాలకుడిగా ఉన్న ఇబ్రహీం మీద యుద్ధం చేయడానికి తన సైనిక శిబిరంలో జహీరుద్దీన్ తన కొడుకు నసీరుద్దీన్, ఫిరంగి దళపతి ముస్తఫా వంటి ఇతర సేనానాయకులతో ఇబ్రహీంతో చేయబోయే యుద్ధం గురించి చర్చిస్తూ ఉండగా, ఇబ్రహీంతో యుద్ధం చేయడానికి మనల్ని కాబుల్ నుండి ఇక్కడికి ఆహ్వానించిన మొహమ్మద్ దౌలత్ ఖాన్లే ఇప్పుడు మళ్లీ ఇబ్రహీంతో చేతులు కలిపి రేపు మనమీదే యుద్ధం చేయడానికి ఇక్కడికొస్తున్నాడు. ఇలాంటి క్లిష్ట సమయంలో కేవలం పద్నాలుగు వేల మంది సైనికులతో దాదాపు లక్ష మంది గల ఇబ్రహీం సైన్యాన్ని ఎదుర్కోవడం నిజంగానే చాలా కష్టమవుతుంది. ఇప్పుడు మనం ఈ యుద్ధ ప్రయత్నం ఆపి తిరిగి మనం కాబూల్ చేరుకొని మరింత సైనిక బలం పెంచుకొని మరొకసారి ఎప్పుడైనా ఈ హిందుస్థాన్ మీద దండయాత్రకు రావటం మంచిది అని ఆ సమావేశంలో ఉన్న ఒక సేనానాయకుడు తన అభిప్రాయం చెప్పాడు.
దానికి ఆ శిబిరంలో ఉన్న ప్రధాన సైనికాధికారులందరూ, అవును, ప్రస్తుతం ఇంతకన్నా మరొక మార్గం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇబ్రహీంతో యుద్ధానికి దిగటం నిజంగానే తెలివి తక్కువ పని అంటూ ఆ మరుసటి రోజు జరగబోయే యుద్ధం గురించి అందరూ అలా ప్రతికూలంగా మాట్లాడుతూ ఉండటంతో హిందుస్థాన్ మీద దండయాత్ర చేసి తీరాలనే కృతనిశ్చయంతో అక్కడి వరకు వచ్చిన జహీరుద్దీన్కు ఆ మాటలు రుచించడం లేదని అతడి ముఖం చూస్తూనే అక్కడున్న వారందరికీ అర్థమవుతుంది. కాని తమ సైన్యం కన్నా పదింతలు పెద్దదైన ఇబ్రహీం సైన్యంను ఎదుర్కొనే ధైర్యం అక్కడున్న ఏ సేనానాయకులు చేయటం లేదు. అలాంటి సమయంలో ఈ యుద్ధంలో మనం గెలుస్తాము, నాకోసం ప్రాణాలు కూడా ఇచ్చేందుకు కూడా వెనుకాడని నా సైన్యం కూడా మీకు తోడుగా ఉంటుంది, నన్ను నమ్మండి, తప్పకుండా ఈ యుద్ధంలో మనమే గెలుస్తాం అని ఫరీద్ అనటంతో జహీరుద్దీన్తో పాటు అక్కడున్న సైనికాధికారులందరూ ఒక్కసారిగా ఫరీద్ వైపు చూశారు. కొన్ని క్షణాల మౌనం తరువాత ఫరీద్, ఇబ్రహీం వల్ల నీ జౌన్పూర్ సంస్థానాన్ని, సైన్యంలో పదవిని పోగొట్టుకున్నావనే కోపం వల్ల నువ్వు మతికోల్పోయి మాట్లాడుతున్నావని అనుకుంటున్నాను. అంత పెద్ద సైన్యాన్ని ఎదుర్కోవడమంటే ఆషామాషీ వ్యవహారం కాదు. నువ్వసలు మెలకువలో ఉండే మాట్లాడుతున్నావా? నీ సైన్యం కూడా కలిపి లెక్కవేసినా ఇబ్రహీం సైన్యంలో మన సైన్యం పాతిక భాగం కూడా అవదు అని ఫరీద్ను కాస్త అవమానంగా మాట్లాడుతూ ఉన్న ఒక సైనికాధికారిని జహీరుద్దీన్ వారించి, ఫరీద్, మనం రేపు ఎలా యుద్ధంలో విజయం సాధించగలమని నువ్వు చెప్పగలవు అని అడిగాడు. దానికి ఫరీద్, సైనికుల సంఖ్య మాత్రమే ఎప్పుడూ విజయం చేకూర్చదు. కొన్నిసార్లు మన ధైర్యం, యుద్ధ వ్యూహాలు కూడా విజయాన్నందిస్తాయి అని ఫరీద్ పైకి లేచి అందరికీ మధ్యలోని మేజాబల్ల మీద ఉన్న ఇసుకలో తన వేలితో గీతలు గీస్తూ యుద్ధంలో పాటించాల్సిన వ్యూహం గురించి అందరికీ కాసేపు ఏవేవో వివరించాడు. అతడు చెప్పిందంతా విన్న సేనానాయకులందరూ కాస్త ఆశ్చర్యంతో కూడిన ముఖాలతో కాసేపు మౌనంగా ఉండిపోయారు.